Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకుని ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్దాం. పూజ సమయంలో దీపం కింద ధాన్యాలను ఎందుకు వేయాలి? ఇంట్లో దీపం వెలిగితే ఆ ఇల్లు కలకాలం భోగభాగ్యాలతో వెలుగులీనుతుందని చెప్పుకుంటారు. ప్రతిరోజు దేవుడు ముందు దీపం పెట్టేవారు ఎంతోమంది. అలాగే వేడుకల సమయంలో, పండుగల సమయంలో, శుభకార్యాల సమయంలో కూడా దీపాన్ని పెడతారు. అయితే దీపం పెట్టేటప్పుడు చాలామంది ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. దీపం కింద ఖచ్చితంగా కొంత బియ్యాన్ని లేదా ధాన్యాలను పోయాల్సిన అవసరం ఉంది. ఆ ధాన్యాల మీదే దీపం కుందెలు పెట్టి వెలిగించాలి. అప్పుడే ఆ ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది. బియ్యం లేదా ధాన్యాలు అనేవి స్వచ్ఛత, పరిపూర్ణత, శ్రేయస్సుకు చిహ్నంగా చెప్పుకుంటారు. దీపం క్రింద బియ్యం ఉంచడం వల్ల ఇంట్లో సంపదకు, ఆహారానికి కొరత ఉండదని అంటారు. అలాగే లక్ష్మీదేవి ఆ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుందని చెప్పుకుంటారు. ఇక గోధుమలు దీపం క్రింద కేవలం బియ్యం ధాన్యాలే కాదు, గోధుమలు కూడా వేసుకోవచ్చు. గోధుమలు దీపం క్రింద వేయడం వల్ల ఆనందం, శ్రేయస్సు, ఆహార నిల్వలు పెరుగుతాయని అంటారు. అలాగే ఇంట్లో డబ్బు, సంపద సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. కాబట్టి దీపం పెట్టే ముందు కొన్ని గోధుమలను వేసి దానిపై ప్రమిదని పెట్టి దీపం పెట్టేందుకు ప్రయత్నించండి. ఇక నువ్వులు. ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నట్లు అనిపిస్తే ఆ ఇంటి స్వచ్ఛతను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటప్పుడు ఇంటిలో ఉన్న చెడు దృష్టిని బయటకు పంపడానికి నువ్వులు ఉపయోగపడతాయి. నువ్వులను వేసి దానిపై ప్రమిద పెట్టి దేవుళ్ళ ముందు దీపం పెట్టండి. ఇది ఎంతో మేలు చేస్తుంది. ఇంట్లోనే ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. చెడు దృష్టి నుండి రక్షణ కల్పిస్తుంది. కెరీర్లో అడ్డంకులను తొలగిస్తుంది. ఇక పెసరపప్పు. ఇది వాస్తు దోషాలను తొలగించడానికి కూడా దీపం ఎంతో ఉపయోగపడుతుంది. మీకు ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయన్న అనుమానం వస్తే పెసరపప్పును తీసుకుని దీపం క్రింద వేయండి. ఆ పెసరపప్పుపై ప్రమిదను ఉంచి దీపం పెట్టండి. పెసరపప్పును శుభధాన్యంగా చెప్పుకుంటారు. ఇది ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. శనగపప్పు. శనగపప్పు కూడా ఇంటికి ఎంతో మేలు చేస్తుంది. ఇంట్లో సంపద, ఆస్తి వంటివి కావాలంటే దీపం క్రింద శనగపప్పును వేయడం మంచిది. ఇది ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలను తొలగించి ఆనందము, శ్రేయస్సు నెలకొనేలా చేస్తుంది. ఆస్తి వంటివి కావాలంటే దీపం క్రింద శనగపప్పును వేయడం మంచిది. ఇది ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలను తొలగించి ఆనందము, శ్రేయస్సు నెలకొనేలా చేస్తుంది. బార్లీ గింజలు. బార్లీ గింజలు కూడా ఎంతో మేలు చేస్తాయి. ఇంట్లో వారికి పురోగతి కావాలన్నా, శుభకార్యాలు చేయాలన్నా బార్లీ గింజలను ఉపయోగించండి. యజ్ఞాల్లో కూడా బార్లీ గింజలను ఉపయోగిస్తూ ఉంటారు. జీవితంలో సుఖాలు, విలాసాలు పెరగాలనుకుంటే ప్రమిద కింద బార్లీ గింజలను వేసి దానిపై ప్రమిద పెట్టి దీపం వెలిగించండి. మీ ఇంటికి అంతా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, విన్నారుగా? ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.